Hi friends, welcome back to Ojasvi creations. Friends, ఈ వీడియోలో మనం అంబ్రిల్లా లెహెంగా యొక్క కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. మనం అంబ్రిల్లా లెహెంగాస్ని స్టిచ్ చేసుకునేటప్పుడు ఎలాస్టిక్ వేసుకుని స్టిచ్ చేసుకోవచ్చు, సైడ్ జిప్ వేసుకుని కూడా స్టిచ్ చేసుకోవచ్చు. బట్ రెండిటికి కూడా వేస్ట్ రేడియస్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఈ వీడియోలో సైడ్ జిప్ వేసుకొని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. నేను ఇక్కడ 10 years baby girl యొక్క మెజర్మెంట్స్తో ఈ కటింగ్ అనేది చూపిస్తున్నాను. ఇక్కడ నేను ఈ లెహెంగాని లైనింగ్ ఫ్యాబ్రిక్ మీద కట్ చేసుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా ఈ లెహెంగాని ఇప్పుడు నేను లోపల అంటే ప్లీటెడ్ లెహెంగా స్టిచ్ చేసుకుంటున్నాం కదా, ఆ ప్లీటెడ్ లెహెంగాస్కి లోపల లైనింగ్ ఫ్యాబ్రిక్ ఈ విధంగా అంబ్రిల్లా కట్లో కట్ చేసుకుని వేసుకుంటే మనకి వేస్ట్ రౌండ్ దగ్గర ప్లీట్స్ అనేది ఎక్కువగా కనిపించకుండా ఒత్తుగా ఉండకుండా నీట్గా వస్తుందన్నమాట. మనం మెయిన్ ఫ్యాబ్రిక్కి ప్లీట్స్ పెట్టుకుని లైనింగ్ ఫ్యాబ్రిక్కి ప్లీట్స్ పెట్టుకుని స్టిచ్ వేసుకుంటే మనకి వేస్ట్ రౌండ్ దగ్గర కొంచెం ఎక్కువ ఒత్తుగా కనిపిస్తుంది. అందువలన మనం నార్మల్ ప్లీటెడ్ లెహెంగాస్కి లోపల ఈ విధంగా అంబ్రిల్లా కట్ లెహెంగాస్ని ప్రిఫర్ చేసుకుంటే వేస్ట్ రౌండ్ దగ్గర అంత ఒత్తుగా ఉండదు అండ్ కిందన మనకి గేర్ అనేది కూడా చాలా ఎక్కువగా వస్తుంది. ఈ అంబ్రిల్లా లెహెంగాని కట్ చేసుకోవడం కోసం ఇక్కడ నేను 2.5 మీటర్స్ క్రేప్ ఫ్యాబ్రిక్ని తీసుకున్నాను. మనం ఎప్పుడూ కూడా ఏ మోడల్ని కట్ చేసుకోవాలి అనుకున్నా కూడా ముందుగా మనం నోట్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఆల్రెడీ ఈ అంబ్రిల్లా లెహెంగా యొక్క థీరీ అనేది ఏ విధంగా ఉంటుందో క్లాస్ 13లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా, నేను నోట్స్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్నాను అనమాట. ముందుగా మనకి ఏ ఏ మెజర్మెంట్స్ కావాలి, ఎన్ని మీటర్స్ ఫ్యాబ్రిక్ కావాలి అండ్ మన ఫార్ములాస్లో అప్లై చేసుకుని ఏ విధంగా క్యాలిక్యులేషన్ చేసుకోవాలి అండ్ డ్రాఫ్టింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో ఈ విధంగా నోట్ చేసుకుని ఉంచుకుంటే మనం కట్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా కటింగ్ అనేది చేసుకోవచ్చు. అందువలన కంపల్సరీగా ఈ నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకుని ఉంచుకోండి మీ మెజర్మెంట్స్తో. మీకు ఏ విధంగా నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలో తెలియకపోతే మన tailoringcourse క్లాస్ 13లో ఈ అంబ్రిల్లా లెహెంగా యొక్క థీరీ అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒక్కసారి చూసుకుని మీరు మీ మెజర్మెంట్స్తో నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకోండి. ఈ విధంగా డ్రాఫ్టింగ్ అనేది మనం ప్రిపేర్ చేసుకుని ఉంచుకుంటే మనం కట్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా డ్రాఫ్టింగ్ అనేది చూసుకుని క్లాత్ మీద కటింగ్ చేసుకుని స్టిచ్చింగ్ అనేది మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నోట్స్ అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ప్లీజ్ ఒక్కసారి నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు మనం కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. మనం తీసుకున్న 2.5 మీటర్స్ ఫ్యాబ్రిక్ని డయాగ్నల్గా ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. డయాగ్నల్గా ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి అనేది మీకు పేపర్ మీద చూపిస్తాను, ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ నేను తీసుకున్నాను ఒక పేపర్ని. ఇదే మనం తీసుకున్న 2.5 మీటర్స్ ఫ్యాబ్రిక్ అనుకోండి. దీన్ని ముందుగా మనం ఈ విధంగా సెంటర్లో ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ విధంగా మనం తీసుకున్న 2.5 మీటర్స్ ఫ్యాబ్రిక్ని సెంటర్లో ఫోల్డ్ చేసుకుని పెట్టుకుంటాం. ఇది మన ఫస్ట్ స్టెప్. ఇది మనకి ఫోల్డెడ్ సైడ్, ఇది మనకి ఓపెన్ సైడ్. ఇప్పుడు మనకి ఇక్కడ 4 కార్నర్స్ వస్తాయి చూసారా. 4 కార్నర్స్లో ఏదో ఒక కార్నర్ని పట్టుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా డయాగ్నల్గా ఫోల్డ్ చేసుకోవాలి.
దీన్ని డయాగ్నల్గా ఫోల్డ్ చేసుకోవడం అంటారు. చూసారా, ఈ విధంగా డయాగ్నల్గా మనం ఫోల్డ్ చేసుకుని పెట్టుకొని అప్పుడు కట్ చేసుకోవాలన్నమాట. ఈ కార్నర్ ఉంది చూడండి, ఈ కార్నర్లో వేస్ట్ రేడియస్ని మార్క్ చేసుకుంటాం. దాని కింద నుంచి మనం లెహెంగా యొక్క లెంత్ని మార్క్ చేసుకుంటాం. ఇక్కడ నేను మీకు పేపర్ని ఏ విధంగా ఫోల్డ్ చేసి చూపించానో సేమ్ అదే విధంగా క్లాత్ని కూడా మనం డయాగ్నల్గా ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. ఇక్కడ నేను క్లాత్ని కూడా డయాగ్నల్గా ఫోల్డ్ చేసి పెట్టాను. ఇప్పుడు పేపర్ని ఏ విధంగా అయితే ఫోల్డ్ చేశానో క్లాత్ని కూడా సేమ్ అదే విధంగా డయాగ్నల్గా ఫోల్డ్ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ చూడండి, ఈ కార్నర్లో మనకి ఫోల్డెడ్ సైడ్ వస్తుందన్నమాట. అదేవిధంగా ఇంకొక సైడ్ ఆపోజిట్ కార్నర్ ఉంది కదా, ఇక్కడ మనకి ఓపెన్ సైడ్ వస్తుంది. ఈ విధంగా డయాగ్నల్గా మనం క్లాత్ని ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ కార్నర్ ఉంది కదా, ఈ పైన ఈ కార్నర్లో మనం వేస్ట్ రేడియస్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వేస్ట్ రేడియస్ని మార్క్ చేసుకోవడానికి formula is waist round plus 2 inch loosing divided by 4 చేసుకోవాలి. ఇక్కడ వేస్ట్ రౌండ్ 26 ఇంచెస్, దానికి 2 ఇంచెస్ యాడ్ చేస్తే 28 వచ్చింది. దాన్ని డివైడెడ్ బై 4 చేస్తే 7 ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు మనం ఈ కార్నర్లో టేప్ని ఈ విధంగా పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా పెట్టుకుంటే మనకి 7 ఇంచెస్ ఎక్కడ వచ్చిందో తెలుస్తుంది. అక్కడ మనం డాట్స్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఈ కార్నర్లో ఒక డాటు, ఆ కార్నర్లో ఒక డాటు పెట్టుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తరువాత ఇక్కడ మనం ఆ 2 పాయింట్స్ని కలుపుతూ స్ట్రైట్గా లైన్ని డ్రా చేయకూడదు. ఇక్కడ మనకి కర్వ్ షేప్ వస్తుందన్నమాట. అది ఏ విధంగా వస్తుంది అంటే, ఈ పైన మనకి కోన్ షేప్ వచ్చింది చూడండి, అక్కడ టేప్ని పెట్టుకోండి. అక్కడ నుంచి ఇప్పుడు మీరు మార్క్ చేసుకున్నారా, అక్కడ వరకు ఒక్కసారి వాల్యూ ఎంత ఉందో చెక్ చేయండి. 9 ఇంచెస్ వచ్చింది కదా ఇక్కడ నాకు. సో టేప్ని మనం ఆ కార్నర్లోనే పైన ఉంచుకుంటూ కిందన ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు టేప్ని కొంచెం కొంచెం మూవ్ చేసుకుంటూ 9 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటూ రావాలన్నమాట. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఆ పాయింట్స్ అన్నిటినీ కలుపుకుంటే ఇక్కడ చూసారా మనకి కర్వ్ షేప్ వచ్చింది. సో అందువలన మనం అక్కడ లైన్ స్ట్రైట్గా డ్రా చేయకూడదు, ఈ విధంగా మార్క్ చేసుకోవాలి అంబ్రిల్లా కట్ కట్ చేసుకునేటప్పుడు. ఈ విధంగా వేస్ట్ రేడియస్ని మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఆ వేస్ట్ రేడియస్ మార్క్ చేసుకున్న ఆ లైన్ నుంచి కిందకి మనం లెహెంగా యొక్క లెంత్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ లెహెంగా యొక్క ఫుల్ లెంత్ 37 ఇంచెస్, అందులో నుంచి మనం పైన బెల్ట్ లెంత్ని మైనస్ చేసుకుంటే 35.5 ఇంచ్ వస్తుంది. ఆ 35.5 ఇంచెస్కి ఒక హాఫ్ ఇంచు మార్జిన్ కోసం మార్క్ చేసుకుని 36 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. అంటే టేప్ని మనం వేస్ట్ రేడియస్ని మార్క్ చేసుకున్నాం కదా, దాని కింద నుంచి పెట్టుకొని లెంత్ కోసం 36 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటూ రావాలి. వీడియోలో చూపిస్తున్నట్టు టేప్ని ఈ విధంగా కొంచెం కొంచెం మూవ్ చేసుకుంటూ 36 ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకుంటూ మార్క్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇక్కడ నేను లైనింగ్ ఫ్యాబ్రిక్ మీద కదా కట్ చేస్తున్నానని చెప్పాను. ఆల్రెడీ మెయిన్ ఫ్యాబ్రిక్ లెంత్ ఇక్కడ నాకు 36 ఇంచెస్, కానీ ఇది లైనింగ్ ఫ్యాబ్రిక్ కదా, అందుకే నేను ఇక్కడ 35 ఇంచెస్ దగ్గరే మార్క్ చేస్తున్నాను అనమాట.
సో కన్ఫ్యూజ్ అవ్వద్దు, క్లియర్గా అయితే ఫార్ములాలో అప్లై చేసుకుంటే అంతే వస్తుంది. Lining fabric length main fabric కన్నా 1 ఇంచ్ తక్కువ ఉంటుంది, అందుకే నేను 35 ఇంచెస్ దగ్గర మార్క్ చేశాను. ఈ విధంగా మార్క్ చేసుకుని ఇప్పుడు ఆ డాట్స్ అన్నిటినీ కలుపుతూ మనం అక్కడ ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా కిందన కూడా లైన్స్ని డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం డ్రా చేసుకున్న లైన్స్ మీద కట్ చేసుకోవాలి. కిందన కట్ చేసుకున్నాను. ఇప్పుడు పైన వేస్ట్ రేడియస్ని కూడా కట్ చేసుకుంటున్నాను. మనకి ఈ విధంగా వచ్చింది. అండ్ ఇక్కడ ఈ కార్నర్లోని నాకు ఫ్యాబ్రిక్ అనేది కొంచెం తగ్గింది. సో అక్కడ మనం జాయింట్ వేసుకుంటాం అనమాట. మనకి కిందన వేస్ట్గా క్లాత్ మిగిలింది కదా, దాంట్లోంచి పీస్ కట్ చేసుకుని జాయింట్ అనేది చేసుకుంటాం. ఆ జాయింట్ అనేది ఏ విధంగా చేసుకోవాలి అంటే ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ ఫోల్డెడ్ సైడ్ వచ్చింది. సో మనం తీసుకుంటున్న ఈ కిందన ఫ్యాబ్రిక్ కూడా ఫోల్డ్ సైడే పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని అండ్ పైన ఇప్పుడు ఏం చేయాలి అంటే మనం ఇప్పుడు జాయింట్ వేస్తున్నాం అంటే అక్కడ యాడ్ చేస్తాం కదా, ఫ్యాబ్రిక్ మార్జిన్ ఎక్స్ట్రా ఉండాలి కదా. సో అక్కడ పైకి ఒక 1 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోండి. చేసుకుని దానిపైన మనం ఈ క్లాత్ని పెట్టుకోవాలన్నమాట. మనం ఇప్పుడు యాడ్ చేస్తున్న పీస్ని ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకొని డైరెక్ట్గా కట్ చేసుకోవచ్చు. లేదు మీకు కన్ఫ్యూజన్ ఉంది అనుకుంటే మళ్ళీ టేప్ని పెట్టుకొని లెంత్ని ఒక్కసారి మార్క్ చేసుకుంటూ ఈ విధంగా డాట్స్ పెట్టుకోండి. పెట్టుకుని అప్పుడు ఆ డాట్స్ అన్నిటినీ కలిపేసుకుని దాని మీద కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఎక్స్ట్రా పీస్ అనేది కట్ చేసుకుంటాం. కట్ చేసుకుని మనం జాయిన్ చేసుకుంటాం. ఇక్కడ చూడండి, నేను ఆ ఎక్స్ట్రా పీస్ని కట్ చేసుకుని జాయిన్ చేసేసుకున్నాను. జస్ట్ ఏం లేదు, స్ట్రైట్గా మనం ఎలా స్టిచ్ చేసుకుంటాం అలాగే స్టిచ్ చేసుకుని జాయింట్ అనేది చేసుకోవాలన్నమాట. ఇక్కడ జాయింట్ అనేది అయిపోయింది. ఇప్పుడు మనం చూసుకోవాల్సిన ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే మనం వేస్ట్ రేడియస్ని ఒక్కసారి చెక్ చేసుకోవాలి. ఎందుకు అంటే ఇది ఫిట్టెడ్ లెహెంగా, మనం సైడ్ జిప్ వేసుకుని స్టిచ్ చేసుకుంటున్నాం. మనకు 1 ఇంచ్ ఎక్స్ట్రా అయిపోయినా కూడా మనకి లెహెంగా జారిపోతుంది. సో అందువలన ఒక్కసారి వేస్ట్ రేడియస్ చుట్టూ ఒకసారి టేపుని పెట్టుకొని మెజర్ చేసుకోండి. ఎంత వచ్చింది ఇక్కడ నాకు 14 ఇంచెస్ వచ్చింది. అంతే కదా రావాలి. బేబీ యొక్క waist round 26 inches plus 2 inch margin కోసం కలుపుకున్నాను అంటే 28. 28 బై 2 చేస్తే 14 కదా, ఎందుకంటే ఫ్యాబ్రిక్ ఇప్పుడు డబల్ ఫోల్డ్లో ఉందన్నమాట. ఈ విధంగా కంపల్సరీగా మెజర్ చేసుకోవాలి, లేదు అంటే మనకి లెహెంగా అనేది జారిపోతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం బెల్ట్ పీస్ యొక్క కటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నేను బెల్ట్ పీస్ కోసం ఒక స్మాల్ పీస్ ఆఫ్ ఫ్యాబ్రిక్ని కట్ చేసుకుని తీసుకున్నాను. ఈ ఫ్యాబ్రిక్ యొక్క విత్ అనేది మనం ఎంత తీసుకోవాలి అంటే బేబీ యొక్క వేస్ట్ రౌండ్ ఎంత ఉంటుందో దానికి 2 ఇంచెస్ మార్జిన్ కోసం యాడ్ చేసుకోవాలి. అండ్ సైడ్లో లెహెంగాకి మీరు హుక్ అండ్ I వేసుకోవాలి అనుకుంటున్నారనుకోండి, 3 ఇంచెస్ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ తీసుకోవాలి. హుక్ అండ్ I వేసుకోవట్లేదు, పై వరకు జిప్పే వేసుకుంటున్నాం అంటే 3 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఇక్కడ నేను హుక్ అండ్ I వేసుకుంటున్నాను కాబట్టి బేబీ యొక్క waist round 26 inches plus 2 inch margin plus 3 inches extra hook and ఐకి కలుపుకొని 31 ఇంచెస్ విత్ ఉన్న పీస్ని తీసుకున్నాను. అదేవిధంగా బెల్ట్ యొక్క లెంత్ అనేది ఇక్కడ నేను 4 ఇంచెస్ తీసుకున్నాను అనమాట. ఈ విధంగా మనం బెల్ట్ కోసం ఒక స్మాల్ పీస్ ఆఫ్ ఫ్యాబ్రిక్ని కట్ చేసుకుని తీసుకోవాలి.
ఈ విధంగా మనం అంబ్రెల్లా లెహెంగా కోసం కటింగ్ అనేది చేసుకున్న తరువాత ఇప్పుడు మనం లెహెంగాని చాలా ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు. ఓన్లీ 3 స్టెప్సే ఉంటుంది. అదేంటి అంటే ఫస్ట్ స్టెప్ కిందన మనం పీకో చేసుకోవచ్చు, లేదు అంటే లోపలికి డబల్ ఫోల్డ్ చేసి కూడా స్టిచ్ చేసుకోవచ్చు. కానీ లెహెంగాస్కి కిందన పీకో చేసుకుంటేనే బాగుంటుందన్నమాట. అది ఫస్ట్ స్టెప్. సెకండ్ స్టెప్ ఏంటంటే సైడ్లో జిప్ వేసుకుంటాం. థర్డ్ స్టెప్ ఏంటంటే బెల్ట్ని స్టిచ్ చేసేసుకుంటాం. అంతే, 3 స్టెప్స్లో లెహెంగా యొక్క స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఆల్రెడీ మన ఛానల్లో సైడ్ జిప్ వేసుకుని లెహెంగాని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. కావాలి అనుకుంటే ఒక్కసారి ఆ వీడియోని చూసుకుని స్టిచ్చింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ నేను 10 years baby girl యొక్క మెజర్మెంట్స్ని చూపించాను కదా, మీరు ఫార్ములాస్లో అప్లై చేసుకుని ఏ సైజు వారికైనా ఇదే విధంగా కటింగ్ అనేది చేసుకోవచ్చు. ఈ అంబ్రిల్లా లెహెంగా అనేది నేను ప్లీటెడ్ లెహెంగాకి లోపల వేసుకుంటున్నానని చెప్పాను కదా, ఆ ప్లీటెడ్ లెహెంగా ఇదే. ఈ ప్లీటెడ్ లెహెంగాని కూడా ఏ విధంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.